Thank you very much, sir. Thank you very much.
మా కన్న తల్లికి మంగళారతులు, కడుపులో గారు కనుచూపులో. ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతిర్నమో భవంతు మే పాపం సంధ్యాదీపనమో బ్రహ్మరూపస్వ ప్రభురవ్యయః. మల్లె పూదండ మా కన్న తల్లికి మంగళారతులు.
ఎవరైతే విద్యార్థిని విద్యార్థులు ఉన్నారో వాళ్ళ యొక్క ఫొటోస్తో పాటు వాళ్ళు సాధించినటువంటి మార్కులు, వాళ్ళ యొక్క గోల్స్ ఏవైతే ఉన్నాయో గోల్స్ వాళ్ళు అచీవ్ కావడానికి కావలసినటువంటి సపోర్ట్ని అందిస్తూ మరి మన అందరం కూడా మన యొక్క గ్రాటిట్యూడ్ని కూడా గవర్నమెంట్కి తెలియజేస్తూ ఆ షైనింగ్ స్టార్స్ లో వెలిగిపోతా ఉన్నారు మన యొక్క విద్యార్థిని విద్యార్థులు. మరి ఈ కార్యక్రమానికి మరి ముఖ్య అతిథులుగా రావాల్సినటువంటి ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు కానివ్వండి, ఎంపీ గారు కానివ్వండి, గౌరవ కలెక్టర్ గారు కానివ్వండి, అలాగే అందరికి కూడా మరి కొద్దిసేపట్లో మన గౌరవనీయ కలెక్టర్ గారు కూడా మన దగ్గరికి రాబోతా ఉన్నారు. ఆయనకు కూడా మన తరఫు నుంచి ప్రత్యేకంగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈ సంవత్సరం మన యొక్క జిల్లాలో పదవ తరగతి ఫలితాలను ఒకసారి విశ్లేషించినట్లయితే మరి లాస్ట్ ఇయర్ మనము పద్దెనిమిదవ స్థానం అంటే ఇరవై ఆరవ స్థానము అంటే ఇరవై ఆరు జిల్లాల్లో లాస్ట్ ఇయర్ మనం పద్దెనిమిదవ స్థానం నుంచి ఈ సంవత్సరం మరి పదకొండవ స్థానానికి రావడము. మరి ఇందులో మనం ముఖ్యంగా మన జిల్లా నుంచి అత్యధిక మార్కులు సాధించినటువంటి ఐదు వందల తొంభై ఎనిమిది మార్కులు సాధించినటువంటి ఒప్పుచర్ల మరి జడ్పీహెచ్ఎస్ నుంచి మరి పావని చంద్రిక మరి మన జిల్లా నుంచి ఉండడం అనేది మనందరికీ కూడా గర్వకారణంగా తెలియజేస్తా ఉన్నాము. మరి ముఖ్యంగా మరి దీనికి కారకులైనటువంటి మరి గౌరవనీయ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మరి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి మరి టైం టు టైం ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము అక్కడి నుంచి ఎస్సీఈఆర్టీ నుంచి వచ్చినటువంటి ప్రణాళిక, అలాగే మన జిల్లా నుంచి కూడా సపరేట్గా మనం తయారు చేసుకున్నటువంటి plan hundred days action plan ఏదైతే ఉందో దానిని బేస్ చేసుకొని మనం అందరం కూడా ఎవ్రీడే స్లిప్ టెస్ట్లు కండక్ట్ చేస్తూ, అలాగే మరి ముఖ్యంగా అటెండెన్స్ ని మానిటరింగ్ చేసుకుంటూ మరి ఈ యొక్క ఫలితాలను సాధించడం జరిగింది. మరి ఈ విధంగా మనం ఒక్కసారి చూసినట్లయితే ఈ షైనింగ్ స్టార్స్ ప్రోగ్రామ్ కి మరి మన జిల్లా నుంచి టెన్త్ క్లాస్ తరఫు నుంచి డిఫరెంట్ కేటగిరీస్ నుంచి మరి చూసినట్లయితే మరి మండలంలో అంటే యాక్చువల్గా ఫైవ్ హండ్రెడ్ అబవ్ దాటినటువంటి ప్రతి మండలం నుంచి కూడా ఓసీ అంటే రెండు ఇద్దరు విద్యార్థిని విద్యార్థులు, అలాగే బీసీ నుంచి ఇద్దరు విద్యార్థిని విద్యార్థులు, ఎస్టీ నుంచి ఒక విద్యార్థిని, అలాగే ఎస్సీ నుంచి ఒక విద్యార్థిని, మొత్తము ప్రతి మండలం నుంచి కూడా పన్నెండు ఆరు మంది విద్యార్థుల్ని మనం సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఈ విధముగా మన దగ్గర ఉన్నటువంటి మండలాలు ఇరవై ఎనిమిది మండలాల నుంచి కూడా మనము నూట ఎనభై ఐదు మంది విద్యార్థిని విద్యార్థులు, వీళ్ళతో పాటు మనకి స్పెషల్ నీడ్ చిల్డ్రన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా మరి జిల్లా నుంచి ముగ్గురిని ఎంపిక చేయడం జరిగింది. అలాగే ఇంటర్మీడియట్కి సంబంధించి కూడా మరి ఏదైతే క్రైటీరియా ఉందో దాన్ని బేస్ చేసుకొని మన జిల్లాలో ముప్పై ఏడు మందిని సెలెక్ట్ చేయడం జరిగింది. ఈ రోజు మరి ముఖ్యంగా మన జిల్లా నుంచి రెండు వందల ఇరవై రెండు మంది విద్యార్థిని విద్యార్థులకు మరి గౌరవ అతిథుల చేతుల మీదుగా మనం ఈరోజు ఇరవై వేలు చెక్ ఇవ్వడము, దాంతో పాటు ఒక సర్టిఫికేటు, అలాగే దాంతో పాటు ఒక మెడల్ని కూడా ఇచ్చి ఈరోజు సత్కరించడానికి రాష్ట్ర ప్రభుత్వము మరి అన్ని జిల్లాల్లో కూడా ఒకేసారి ఈ కార్యక్రమాన్ని ఈ రోజు నిర్వహించాలని చెప్పడము, మరి ఈ కార్యక్రమంలో మరి భాగస్వాములు ఇంత మంచి రిజల్ట్స్ రావడానికి ముఖ్య కారకులైనటువంటి ప్రధాన ఉపాధ్యాయులు, అలాగే మన జిల్లాలో ఉన్నటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయ మిత్రులు, అలాగే మన జిల్లా నుంచి ఉన్నటువంటి రిసోర్స్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో సబ్జెక్ట్ టీచర్ల పరంగా, అలాగే ఆల్ యూనియన్ మిత్రులందరికీ కూడా మరి నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ లో కూడా ఇదే కంటిన్యూ చేయాలని చెప్పేసి కోరుకుంటూ.
చదివిస్తుంది. నేను మా అమ్మమ్మ దగ్గరుండి చదువుకుంటాను. నాకు చదువుకోవడానికి సరైన వసతులు కూడా ఉండేవి కావు. అయినా కష్టపడి చదువుకొని ఇన్ని మార్క్స్ సాధించాను. అంటే ఏది ఎవరికి అడ్డు కాదు చదువుకొని పైకి ఎదగడానికి అని నిరూపించాలనుకుంటున్నాను. అలానే ఫ్యూచర్లో నేను ఐఏఎస్ ఆఫీసర్ అవుతాను. ఇప్పుడు ఎంత కష్టపడ్డానో అంతకన్నా ఎక్కువ కష్టపడి ఐఏఎస్ ఆఫీసర్ అవుతాను. Thank you. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు. నా మోడల్ పేపర్స్ ప్రతి విద్యార్థికి అందించడం వలన, ఇంకా హండ్రెడ్ డేస్ యాక్షన్ ప్లాన్ వలన మాలో కాన్ఫిడెన్స్ పెరిగింది. ఈ విధంగా కాన్ఫిడెన్స్ పెరగడానికి మా పాఠశాల ప్రధానోపాధ్యాయుల ఉపాధ్యాయుల కృషి మరువలేనిది. వారు నిరంతరం మా ప్రోగ్రెస్ సమీక్షిస్తూ ప్రతి సబ్జెక్ట్లో హండ్రెడ్ పర్సెంట్ మార్క్స్ సాధించేలా తీర్చిదిద్దారు. అదేవిధంగా మా తల్లిదండ్రులు రాజానాయక్ గారు అందించిన సహకారం మరువలేనిది.
ఈ కార్యక్రమానికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మమ్మల్ని ఎంతగానో ప్రోత్సహిస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, విద్యాశాఖ మంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా లోకేష్ గారు, వేదిక పైన ఆసీనులైన గౌరవ శాసనసభ్యులందరికీ మరియు గౌరవ గౌరవ అధికారులందరికీ కృతజ్ఞతలు.
అధికారులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, వాళ్ళు ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం మన ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, ముఖ్యంగా మన యువనేత నారా లోకేష్ బాబు గారు. తెలుసుగా మీ అందరికీ, నారా లోకేష్ బాబు గారు విద్యాశాఖ మంత్రిగా అయిన తర్వాత ఈ సంవత్సర కాలంలో మరి ఎన్నో విజయాలు సాధించాం. టెన్త్ క్లాస్లో కానీ, ఇంటర్మీడియట్లో కానీ, అదేవిధంగా అడ్వాన్స్డ్ జేఈ మెయిన్స్లో కూడా మనం విజయాలు సాధించాం. మా పల్నాడు జిల్లా నర్సరావుపేట అసెంబ్లీ సెగ్మెంట్లో J E E mains, advanced J E E mains all India rank రెండు ఇరవై రెండో ర్యాంక్ సాధించిన అక్షిత్ అనే అబ్బాయి, విరాటం గ్రామం, నర్సరావుపేట అసెంబ్లీ సెగ్మెంట్. ఇవి ఇట్లాంటి విజయాలన్నీ కూడా మీరు సాధించాలి అంటే పిల్లల మీద ఎక్కువగా ప్రెజర్ లేకుండా ఒక చక్కటి విద్యా విధానాన్ని రూపొందించి మన డిఈఓ గారు ఒక ప్రణాళిక రూపొందించినప్పుడు మంచి రిజల్ట్స్ రావడం జరిగింది టెన్త్ క్లాస్లో. అటువంటి కారణం వల్ల డిఈఓ గారు ఇచ్చిన మరి స్టడీ మెటీరియల్ వల్ల వాళ్ళ పిల్లలు చాలామంది five ninety eight, five ninety seven, five ninety two ఇట్లా మార్కులు గవర్నమెంట్ స్కూల్స్లో సాధించడం జరిగింది. ఇది పెద్ద కష్టమైన విషయం కాదు. గవర్నమెంట్ స్కూల్స్లో మంచి బీఈడి టీచర్లు ఉంటారు, చక్కటి పాఠాలు చెప్తారు, చదువుకునే బిడ్డల్ని దగ్గర తీసుకొని ప్రేమగా పాఠాలు చెప్తారు, మంచి మంచి మార్కులు రావాలి. బీదా బీకి ధనిక పేదాన్ని లేకుండా అందరూ కూడా పిల్లలు బాగా చదువుకున్న ఆలోచనతోటి ఒక సరైన ప్రణాళిక రూపొందించే టీచర్లందరూ కూడా మరి గవర్నమెంట్ స్కూల్లో ఉన్న హెచ్ఎంలు కానీ టీచర్లందరూ కూడా నేను ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చాలామంది గవర్నమెంట్ స్కూల్స్లో ఉన్న టీచర్లు, హెచ్ఎంలు కూడా వాళ్ళందరూ కూడా స్కూల్ టాపర్స్ ఇంతకుముందు. మరి చాలామంది చూసాను నేను, చాలామంది స్కూల్ టాపర్స్ ఉన్నారు. వారందరూ కూడా పిల్లలకి మంచి విద్యా విధానాన్ని ఒక ప్రణాళిక ద్వారా నేర్పి మంచి మార్కులు రావాలి. మార్కులు ఒకటే కాదు, ఒక ఫైన్ ఆర్ట్స్లో కానీ క్రీడల్లో కానీ అన్నిట్లో కూడా మెళకువలు నేర్పి అన్నిట్లో సిద్ధంగా ఉంటే, క్రీడల్లో కూడా సిద్ధంగా ఉంటే మంచి మార్కులు వస్తాయి, మానసిక నైపుణ్యం పెరుగుద్ది, శారీరక దారుఢ్యం పెరుగుద్ది. ఇవన్నీ కూడా నేర్పి మరి వాళ్ళ టీచర్లందరూ కూడా టీచర్ల యొక్క పిల్లలు ఏ విధంగా చదువుకుంటున్నారో మిగతా పిల్లలు కూడా అదే విధంగా చదువుకోవాలి. అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారి బిడ్డ లోకేష్ బాబు గారు ఏ విధంగా చదువుకున్నారో అలా ప్రతి కుటుంబంలో బిడ్డలు బాగా చదువుకోవాలి, వాళ్ళందరూ కూడా పైకి రావాలన్న ఆలోచనతోటి ఈ షైనింగ్ స్టార్స్ అనే ప్రోగ్రాం చేపట్టడం జరిగింది. నిజంగా మేము ఒకటే చెప్తాను, చిన్నప్పుడు మాకు మంచి స్కూల్ ఫస్ట్ వస్తే వెయ్యి రూపాయలు ఆ రోజు స్కాలర్షిప్ ఇచ్చేవాళ్ళు, చాలా సంతోషంగా ఉండేది మాకు, ఇప్పుడు కూడా గుర్తుపెట్టుకున్నాం. అదేవిధంగా ఇవాళ షైనింగ్ స్టార్స్ అందరి పిల్లలకి గవర్నమెంట్ తలా ఇరవై వేలు మరి ప్రైజ్ మనీ ఇస్తున్నారంటే తప్పనిసరిగా నారా చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, ముఖ్యంగా మన యువనేత నారా లోకేష్ బాబు గారిని అందరూ గుర్తుపెట్టుకుంటారు. ఎందుకంటే మన చదువు ద్వారా మనం అందరం కూడా పైకి రావాలి. వ్యవసాయం ద్వారా కంటే కూడా చదువుకుంటే మంచి మంచి ఉద్యోగాలు వస్తాయి. మరి అంబేద్కర్ విద్యా విధానం ద్వారా మనం అమెరికా వెళ్ళాలి, లేకపోతే రష్యా వెళ్ళాలి, ఎక్కడికైనా విదేశాలకు వెళ్ళి బాగా చదువుకోవాలి, మంచి మంచి నాలెడ్జ్ బాగా సంపాదించాలనే ఆలోచనతోటి ఇవాళ మనం ముందుకు వచ్చాం. పిల్లలు ఎప్పుడు కూడా ఒక ధైర్యంతో ముందుకెళ్ళాలి. కులాలు, మతాలు, రాజకీయాలు, డబ్బులకు అతీతంగా ధైర్యంగా మనం ముందుకెళ్ళాలి. మనం ఏదైనా సాధించవచ్చు. ఎందుకంటే మనం ఇంతకుముందు ఎవరెస్ట్ శిఖరాన్ని ఎక్కలేమనుకున్నాం, కానీ Tenzing Norgay, Edmund Hillary ten Everest శిఖరాన్ని ఎక్కారు. చంద్రమండలం వెళ్ళలేమనుకున్నారు, చంద్రమండలం వెళ్ళాం. ఇవాళ సైన్స్, టెక్నాలజీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఒక వ్యక్తి లేకుండానే ఎన్టీ రామారావు గారు అక్కడ ఉన్నట్టుగా మరి ఎన్నో కార్యక్రమాలు రూపొందించాం. ఆ విధంగా సైన్స్ పెరిగింది, టెక్నాలజీ పెరిగింది, మానవుడి మేధస్సు పెరిగింది. ఇన్ని పెరిగినప్పుడు మనం ఆరు వందలకి ఆరు వందల మార్కులు డెఫినెట్గా సాధిస్తాం. మార్కులు ఒక్కటే కాదు కొలమానం, మానసికంగా మనం అభివృద్ధి చెందాలి, సమాజాన్ని చూసి నేర్చుకోవాలి, తల్లిదండ్రులు గౌరవం ఇవ్వాలి, చదువుకున్న మన టీచర్లకి గౌరవం ఇవ్వాలి. అదేవిధంగా ఎవరైతే మనకి మంచి నాయకుడు ఉన్నారో నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ బాబు గారికి ఈ విద్యా వ్యవస్థను ఈ విధంగా తీర్చిదిద్దినందుకు వాళ్ళకి మనం రుణపడి ఉండాలని చెప్పి తెలియజేస్తూ, మరి ముఖ్యంగా మన పల్నాడు జిల్లా కలెక్టర్ గారు.
నా పేరు నాగరాజు, మాది రొంపిచర్ల.
మాచర్ల నందు చదువుకున్నాను. నాకు టెన్త్ క్లాస్లో five ninety six marks out of six hundred వచ్చాయి. దీనికి నాకు చాలా సంతోషంగా ఉంది. నాకు ఇన్ని మార్క్స్ రావడానికి ప్రధాన కారణం మా హెచ్ఎం గారు షేక్ షకీనా మేడం గారు, ఇంకా మా సబ్జెక్ట్ టీచర్స్, మా క్లాస్ టీచర్ అయిన ఉషారాణి మేడం గారు, Balanagamma madam, Krishna Reddy sir, Nagaraju sir, Vani madam, ఇంకా మా ఆయిషా సుల్తానా టీచర్ అన్ వీళ్ళందరూ నాకు చాలా బాగా సపోర్ట్ చేశారు. అంతేకాకుండా మా డిఈఓ మేడం మాకు ఎస్సీఈఆర్టీ మెటీరియల్, విద్యాజ్యోతి మెటీరియల్ సకాలంలో అందించారు. ప్రీ ఫైనల్కి ముందు సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్తో డిజిటల్ విధానంలో ప్రత్యేక క్లాస్ నిర్వహించారు. దా- అది మాకు చాలా ఉపయోగపడింది. అంతేకాకుండా మా స్కూల్ కొత్త హెచ్ఎం, మా క్లాస్ టీచర్ అయిన ఉషారాణి మేడం మా స్కూల్కి హెచ్ఎంగా వచ్చారు. దానికి నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడు మా స్కూల్లో ట్వంటీ పర్సెంట్ అడ్మిషన్స్ పెరగడానికి అవకాశం ఉంది సార్. ఎందుకు దానికి తగినట్లుగా మా స్కూల్ సదుపాయాలు కలిగించాలని, వాష్రూమ్స్, ప్లే గ్రౌండ్, మాకు ఇవన్నీ అసలు ఫెసిలిటీస్ బాగోలేదు. అవి కల్పించాలని ఇక్కడ ఉన్న అధికారులను కోరుతున్నాను. లాస్ట్ మంత్లో ఎడ్యుకేషన్ మినిస్టర్ నారా లోకేష్ గారు నిర్వహించిన షైనింగ్ స్టార్ అవార్డ్కి నేను ఎంపికై అవార్డు తీసుకున్నాను. దీనికి నాకు చాలా సంతోషంగా ఉంది. ఆ సందర్భంలో నారా లోకేష్ గారు మాట్లాడుతూ మన పల్నాడు జిల్లాలో లెదర్ అండ్ కాటన్ ఇండస్ట్రీస్ని స్థాపించి మన పల్నాడు జిల్లాని రాష్ట్ర స్థాయిలో డెవలప్మెంట్ చేస్తారని మాట ఇచ్చారు. అంతేకాకుండా నాకు కూడా హయ్యర్ స్టడీస్కి ఫైనాన్షియల్గా సపోర్ట్ చేస్తానన్నారు. Thank you sir, thank you very much. అంతేకాకుండా మన పల్నాడు జిల్లా డిస్ట్రిక్ట్ కలెక్టర్ అరుణ్ బాబు గారు ఫైవ్ ఎయిటీ మార్క్స్ అందరి వచ్చిన అందరికీ సన్మానం చేశారు. Thank you sir. మా మాచర్ల నియోజకవర్గ ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు ఇదే స్టేజ్ మీద మాకు డిస్ట్రిక్ట్ ఫస్ట్, సెకండ్ వచ్చిన వాళ్ళకి లక్ష రూపాయలు ప్రైజ్ మనీ ఇచ్చారు. అవి మాకు ఇప్పుడు చాలా ఉపయోగపడుతున్నాయి. అంతేకాకుండా ఏ కాలేజ్లో చదివితే అక్కడ ఫ్రీ సీట్ ఇప్పిస్తున్నానన్నారు. నాకు ఫ్రీ సీట్ ఇప్పించారు. Thank you sir. నా లైఫ్లో అంబిషన్ ఐఏఎస్ అవ్వాలని. ఎందుకంటే పేదరికంలో కారణంగా చదువుకోలేకపోతున్న ఆడపిల్లలందరికీ హెల్ప్ చేస్తాను. అంతేకాకుండా ఫార్మర్స్కి హెల్ప్ చేస్తాను. పర్యావరణ పరిరక్షణానికి సహాయపడతాను. మన పల్నాడు జిల్లాని రాష్ట్ర స్థాయిలోనే కాకుండా జాతీయ స్థాయిలో కూడా గుర్తింపు తీసుకొస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు ఇంత అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
కోవడానికి మా ఫ్రెండ్స్ అందరూ బయటికి వెళ్ళేవాళ్ళు, కానీ నేను వెళ్ళలేకపోయేదాన్ని. నా అదృష్టం ఏంటంటే మా పేరెంట్స్ ఇద్దరు టీచర్స్. వాళ్ళు నాకు అన్ని విషయాల్లో సపోర్టివ్గా ఉంటారు. హై స్కూల్కి వెళ్ళిన తర్వాత కొంచెం భయం వేసేది. నా తోటి పిల్లలు, నా ఫ్రెండ్స్ నన్ను ఎగతాళి చేసేవాళ్ళు. దాంతో నేను కొన్ని రోజులు స్కూల్ మానేశాను. అన్నం కూడా సరిగ్గా తినలేదు. అప్పుడు మా క్లాస్ టీచర్ అయిన ఆయిషా సుల్తానా టీచర్ నాకు తోడుగా ఉండి నన్ను మోటివేట్ చేసి ఎంకరేజ్ చేసేవాళ్ళు. మా ఫ్రెండ్స్ అందరికీ నా గురించి బాగా చూసుకోవాలి, నన్ను గొప్పగా చెప్పి నాకు మోటివేషన్ చెప్పి వాళ్ళని నాకు ఫ్రెండ్స్ చేశారు. సో నేను తర్వాత నుంచి మేడం గారి వల్ల స్కూల్కి డైలీ వెళ్ళేదాన్ని. అలానే కాకుండా నా స్టడీస్ విషయంలో కూడా మేడం నాకు చాలా హెల్ప్ చేశారు. డ్రాయింగ్స్ వేయడంలో కూడా నాకు టాలెంట్ ఉందని నా టాలెంట్ని గుర్తించి నన్ను లైబ్రరీ కాంపిటీషన్స్కి and state level Kaushal twenty twenty త్రీలో, ట్వంటీ ట్వంటీ టూలో నన్ను స్టేట్ లెవెల్కి తీసుకెళ్ళి అక్కడ ప్రైజ్ తెప్పించారు. అండ్ N T P C twenty twenty four సింహాద్రిలో కూడా నేను ప్రైజ్ సాధించడానికి మేడం నాకు సపోర్టివ్గా నిలిచారు. అండ్ ఈఎంటీ లాంటి ఎగ్జామ్స్ అండ్ టాలెంట్ టెస్ట్, ఇంకా రంసా ఇలాంటి drawing competitions and talent test, ఇలా ప్రతి ప్రతి కాంపిటీషన్లోనూ నేను పార్టిసిపేట్ చేసి బెస్ట్ ర్యాంక్స్ తెచ్చుకోవడానికి హెల్ప్ చేశారు. Thanks to Ayesha ma'am and మా స్కూల్ టీచర్స్, మా పేరెంట్స్, మా డిఈఓ మేడం చంద్రకళ గారు పెట్టిన ఎగ్జామ్స్కి ముందు మాకు సబ్జెక్ట్స్ ఎక్స్పర్ట్స్తో ఆన్లైన్ క్లాస్ మాకు నిర్వహించారు. యాక్షన్ ప్లాన్ని ఫాలో అయ్యాము. దాంతో మేము ఇంత బెస్ట్ రిజల్ట్ సాధించాము. ఈరోజు ఇక్కడ ఇలా మాట్లాడుతున్నానంటే దానికి కారణం మీరే ma'am. And thanks to government and collector sir and M L A sir and D E O madam గారు. నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి thank you.
విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా మా స్కూల్లో.
మూడో ముఖ్యమైన వాళ్ళు పిల్లలు. మనం ఎంత చెప్పినా కూడా వాళ్ళలో ఒక రకమైనటువంటి కమిట్మెంట్ కానీ వాళ్ళలో లేకపోతే, లేకపోతే వాళ్ళలో చదువుకొని బాగుపడాలన్నటువంటి ఆశ, ఆసక్తి లేకపోతే మనం ఎంత చెప్పినా కూడా కొన్నిసార్లు ఉపయోగపడదు. సో పిల్లలు అలాంటి రకమైనటువంటి భావాలు కలుగజేసినందుకు పేరెంట్స్ని, టీచర్స్ని, అలాగే పిల్లల్ని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. చిన్న చిన్న పిల్లలు పూర్ బ్యాక్గ్రౌండ్లో వచ్చి కూడా మంచిగా మార్కులు తీసుకుని వచ్చారు, మంచిగా చదువుకుంటున్నారు, అలాగే మంచి కాలేజెస్లో, స్కూల్స్లో అడ్మిషన్స్ తీసుకుంటున్నారు. వారందరికీ నేను భవిష్యత్తులో ఇంకా బాగా చదువుకొని మంచి స్థాయికి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. సో ఇలాంటి కార్యక్రమం మనము గతంలో చేశాము, ఇప్పుడు అఫీషియల్గా గవర్నమెంట్ ఆదేశాలతో చేస్తూ ఉన్నాము. ఈరోజు ఇంటర్మీడియట్లో కూడా బాగా చదువుకొని మంచి మార్కులు సాధించిన విద్యార్థిని విద్యార్థులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇంటర్మీడియట్ తర్వాత లైఫ్ అనేది స్టార్ట్ అవుతుంది. మనం డిగ్రీలో చేరుతాం, ఏదైనా బీటెక్ కావచ్చు, ఎంబీబీఎస్ కావచ్చు, ఇంకేదైనా డిగ్రీ కోర్సులు కావచ్చు. సో ఇంటర్మీడియట్ అనేది చాలా క్రూషియల్ స్టేజ్. దాన్ని దాటుకుని సక్సెస్ఫుల్గా బయటకు వచ్చారంటే మీ అందరూ ఈ అభినందనలకి అర్హులని నేను అనుకుంటున్నాను. అట్లాగే టెన్త్ నుంచి ఇంటర్కి వెళ్తున్న పిల్లలు మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, లైఫ్లో డిసిప్లిన్ చాలా ముఖ్యం, కమిట్మెంట్ చాలా ముఖ్యం. అలాగే ఎక్కడ కూడా డీవియేషన్స్ లేకుండా ఈ స్మార్ట్ ఫోన్లు, మొబైల్ ఫోన్లు చూసుకోకుండా బాగా చదువుకోండి. జీవితం అంతా కూడా మనం కష్టపడవలసిన సంవత్సరాలు ఇంటర్మీడియట్ రెండేళ్ళు, తర్వాత డిగ్రీ ఒక నాలుగేళ్ళు లేదా మూడేళ్ళు. ఈ ఐదారు సంవత్సరాలు కానీ బాగా కష్టపడితే మిగతా లైఫ్ అంతా కూడా మీది హ్యాపీగా ఉంటుంది. ఈ ఐదారు సంవత్సరాలు ఎవరైతే పాడు చేసుకుంటారో, సరిగా చదువుకోరో, లేకపోతే డిసిప్లిన్ లేకుండా, కమిట్మెంట్ లేకుండా దారి తప్పి ఉంటారో వాళ్ళ లైఫ్ అంతా కష్టంగానే ఉంటుంది.
ఎవరో అతి తక్కువ మంది మళ్ళీ బాగుపడతారు. కానీ ఇంటర్మీడియట్లో ఎవరైతే దారి తప్పుతారో వాళ్ళంతా కూడా ఆల్మోస్ట్ ఆల్ వాళ్ళ కెరీర్ అక్కడికి అయిపోయినట్టే. సో దయచేసి ఎక్కడ కూడా ఈ సోషల్ మీడియా కానీ ఇతర వస్తున్నటువంటి ఈ మొబైల్ ఫోన్స్లో వస్తున్న వాటికి అట్రాక్ట్ అవ్వకుండా, సినిమాలు సీరియల్ ప్రభావం లేకుండా చదువుకోండి. ఇంత కష్టపడి ఈ స్థాయికి వచ్చినప్పుడు దాన్ని మనం ఫర్దర్గా నెక్స్ట్ లెవెల్కి తీసుకుని వెళ్ళాలి తప్పితే అక్కడితో ఆగిపోకూడదు. సో మీరందరినీ చూస్తూ ఉంటే చాలా సంతోషంగా ఉంది. నేను కూడా సిక్స్త్, సెవెంత్, ఎయిత్, నైన్త్ వరకు ఒక గవర్నమెంట్ జెడ్పీ హై స్కూల్లోనే చదువుకున్నాను. తర్వాత వివిధ కారణాలతోటి డిఫరెంట్ ప్లేసెస్కి మా నాన్న ట్రాన్స్ఫర్ అవుతున్నప్పుడు వెళ్ళిపోతూ ఉండేవాడిని. బట్ నేను చదువుకున్న హై స్కూల్ ఇప్పటికీ బాగానే ఉంది. మా టీచర్లు ఇప్పటికీ కొంతమంది రిటైర్ అయిపోయారు, అయినా కనబడుతూ ఉంటారు. మా అమ్మ టీచర్గా పనిచేస్తున్నారు, ఇంకా నెక్స్ట్ ఇయర్ రిటైర్మెంట్ ఉన్నారు. ఆ, వీళ్ళందరూ కూడా అంటే మా అమ్మ కొలీగ్స్ కానీ ఎవరైనా కనబడితే ఇప్పటికి నేను వాళ్ళతో చదువుకునే రోజులు ఎలా ఉన్నానో, స్టూడెంట్గా ఉన్నప్పుడు ఎలా ఉన్నానో అలాగే ఉంటాను. ఎందుకంటే గురువుల్ని మర్చిపోయిన వాళ్ళు ఎవరు జీవితంలో బాగుపడరు. మనకు చదువు చెప్పిన గురువు, మనం ఈ స్థాయిలో ఉన్నామంటే మనకి ఏమి రాని స్థాయి నుంచి ఏబిసిడి నేర్పించేది గురువే, మనకి లైఫ్లో పాఠాలు నేర్పించేది గురువే. సో మనం ఈ స్థాయిలో ఉన్నామంటే మన టీచర్స్ గొప్పతనం, మన పేరెంట్స్ గొప్పతనం, అది ఎప్పటికీ మర్చిపోవద్దు. దయచేసి మీరు సాధించిన విజయం మీ గొప్పతనం అని అనుకోకండి. దాంట్లో టీచర్స్, పేరెంట్ పాత్ర చాలా ఉంది. దాన్ని మర్చిపోకుండా గుర్తుపెట్టుకొని, చాలామంది టీచర్స్ నేను పర్సనల్గా చూశాను, పిల్లల్ని చాలా కేర్ తీసుకొని ఎవరైనా వెనకబడిన వాళ్ళు ఫైనాన్షియల్గా కానీ చదువు పరంగా కానీ వెనకబడిన వాళ్ళు ఉంటే వాళ్ళని ప్రత్యేకమైన కేర్ తీసుకొని సపోర్ట్ చేసి చదివించినటువంటి టీచర్స్ ఉన్నారు. వాళ్ళని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. అలాంటి గురువుల దగ్గర చదువుకొని బాగా రాణించినటువంటి విద్యార్థిని విద్యార్థులు ఉన్నారు, వాళ్ళని అభినందిస్తున్నాను. ఇంత మంచి కార్యక్రమం ఎందుకు పెడుతున్నామంటే మిమ్మల్ని చూసి ఇంకా మీ జూనియర్స్ నైన్త్ టెన్త్కి వచ్చిన పిల్లలు ఉంటారు మీ స్కూల్లో. సో మీ స్కూల్లో మీ గురించి గొప్పగా చెప్పినప్పుడు వాళ్ళు కూడా కొంత ఇన్స్పిరేషన్ వచ్చి మోటివేట్ అయ్యి ఇంకా బాగా చదువుకొని మీకంటే మంచి మార్కులు తీసుకుని వచ్చి మన జిల్లాని ఇంకా ముందుకు తీసుకుపోవాలని పిల్లలు ఇంకా మోటివేట్ అవుతారనే ఉద్దేశంతో ఇంత మంచి కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్న దాంట్లో భాగంగా మన విద్యాశాఖ వాళ్ళు అరేంజ్ చేశారు. వారిని అభినందిస్తూ ఇంత మంచి కార్యక్రమం నన్ను కూడా ఆహ్వానించినందుకు మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ I wish you all the best. Thank you.
Vijaya, S R K H high school Amaravati, A P S W R P R P school Amaravati. Amaravati మండలానికి సంబంధించిన ఈ ఏడుగురు విద్యార్థుల్ని అచ్చంపేట మండలం తర్వాత సిద్ధంగా ఉండాల్సింది కోరుతున్నాం. బెల్లంకొండ మండలం.
Achampet. P Poojasri, Blue Bells High School, Achampet. T Divya Tejaswini.
అందరికి ఇచ్చిన తర్వాత ఒక గ్రూప్ ఫోటో ఉండే అవకాశం ఉంటుంది. సో దయచేసి అవార్డు మండల వాస్తవ్యులు బెల్లంకొండ తర్వాత బొల్లాపల్లి మండలం సిద్ధంగా ఉండాలి. బెల్లం కేజీబీవీ బెల్లంకొండ, అలానే Peddi Bhavyasri Wisdom high school Nagireddipalem K G B V Bellamkonda, అలానే భాగం ప్రసన్న కేజీబీవీ బెల్లంకొండ. మండల వాస్తవ్యులు అందరూ కూడా ఈ మెంబర్స్ అందరూ కూడా వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుతూ ఫాలో బై బొల్లాపల్లి మండలం. బొల్లాపల్లి మండలం తర్వాత సిద్ధంగా ఉండాల్సింది కోరుతున్నాం. చిలకలూరుపేట మండలం.
Ashok.
You Vasantha, Dasari Sirisha
ఈ అవార్డు సెరమనీ అయిపోయిన అనంతరం అందరికీ భోజనాలు ఏర్పాటు చేయబడ్డాయి సెల్లార్లో. సో దయచేసి
వచ్చారండి గొల్లపల్లి మండలం.
గొల్లపల్లి మండలం నుంచి తనికొండ నాగసాయి అమృత, అలానే you Vasanthalakshmi, అలానే భాగవతం ధీరజ్ సాయి శ్రీరామ్, ఎలిశెట్టి హర్షిత, దాసరి శ్రీష, అలానే ఎం నీలా నాయక్. తదనంతరం మీరు ఫాలో అవుతున్నారు చిలకలూరుపేట మండలం వారు సిద్ధంగా ఉండాల్సి తెలియజేస్తున్నాం. చిలకలూరుపేట చిలకలూరుపేట తర్వాత సిద్ధంగా ఉండవలసిన మండలం దాచేపల్లి. చిలకలూరుపేటలో మల్లెల యశస్విని, వికాస్ స్కూల్, సుబ్బయ్య తోట, చిలకలూరుపేట. అలానే పారెల్ల బాల త్రిపుర, వికాస్ స్కూల్, సుబ్బయ్య తోట, చిలకలూరుపేట. సింగు ఇందుశ్రీ, వికాస్ స్కూల్, సుబ్బయ్య తోట, చిలకలూరు. మిడిల్లో ఉన్న వే కూడా బ్లాక్ అవుతుంది. అవార్డు తీసుకున్న విద్యార్థులు మళ్ళీ వెళ్ళి మీ సీట్లో కూర్చోవలసిందిగా మరీ మరీ తెలియజేస్తున్నాం, అర్థం చేసుకోగలరు.
షేక్ రిజ్వానా, అనంత why
next సిద్ధంగా ఉండవలసిన మండలం వాళ్ళు దుర్గి మండలం. దుర్గి తదనంతరం రెడీగా ఉండవలసిన మండలం ఎడ్లపాడు. దయచేసి అవార్డు తీసుకున్న వాళ్ళు ఇక్కడ కింద చాలా మంది ఇక్కడ బ్లాక్ అయ్యి దివ్య మల్లిక, జెడ్పీ హై స్కూల్, ఓబులేసుపల్లి, అలానే గుమ్మితి భవ్య
S R Seva Mandir high school, Kothapalem. K Jaya.
సిద్ధంగా వేదిక పైకి వస్తున్నారు. ఎడ్లపాలెం మండల వాస్తవ్యులు నర్రా దేవిశ్రీ, షేక్ అఖిల్, అలానే తమనబోయిన అమృత, శివ శివాని విద్యానికేతన్, బాలాజీ నగర్, గురజాల, అలానే చింతా పూజిత హర్ష, ఆక్స్ఫర్డ్ హై స్కూల్, గురజాల, అలానే ఇరువుల స్రవంతి. స్టార్ తో పాటుగా నాలుగైదు స్టార్స్ ఎక్కువ వచ్చేస్తున్నాయి ఇక్కడికి. మాకు ఇంత స్పేస్ లేదు, ఇది ఆకాశం పాలపుట్ట కాదు. సో దయచేసి కొద్ది మంది స్టార్స్ వెనక్కి వెళ్ళి కూర్చొని తెలియజేస్తున్నాం. And now we are launching a felicitation program to all the shining stars of two thousand twenty-five of Palnadu district, a program on behalf of on the dais. Palnadu district and the first magistrate of Palnadu district, P. Arun Babu I A S, along with the Honorable M L A of Narasaraopet constituency.
Ipuru మండలం Gavidi Keerthana A P model school, Akira Prasanna Kumar Sri Vidyanikethan high school A Muppada, అలానే Kandrakonda Rakesh
Raju. A Chandrika, Z P High School, Oppicharla.
Padmavathi English medium high school Vidyanagar Krosuru, అలానే Sheikh Shahid Z P high school, C H Gayatri, M Bhargavi, K Kavyasri, Sheikh Asif, Sheikh Shahid, N Lakshmi Srinivas, G Vidyasri, B మళ్ళీ మారిపోయే అవకాశం ఉంది. ఖచ్చితంగా ఇక్కడ అదే వరుస క్రమాన్ని అనుసరించండి. ఫాలోడ్ బై మాచవరం మండల్. మాచవరం మండలానికి సంబంధించి డయాస్ సిద్ధంగా ఉండండి. Pooja G K public high school Machavaram, అలానే M Sakshitha Reddy Z P high school Morjampadu, Z P high school Savalyapuram, Kamepalli Nagaroshini Z P high school Velpur, Chennamsetti Sivanagalakshmi Z P high. దాదాపు ఇద్దరు ఇంకొక ఫోర్ మినిట్స్ లో అవార్డు డిస్ట్రిబ్యూషన్ కంప్లీట్ అవుతుంది. వెల్దుర్తి వారి చిట్టి నీలిమ హారిక. ఇప్పటిదాకా మీరు వీక్షిస్తూ ఎడ్యుకేషన్ ఇంకొక పది పేర్ల తర్వాత ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ లో
C H Purna Abhay Abhay School, Vinukonda. B Nikhila Ganesh Reddy, Geetanjali High School, Vinukonda High School, Vinukonda. Y Keerthi, Geetanjali High School, Vinukonda.
Savalyapuram సిద్ధంగా ఉండండి. ఎస్ రూపశ్రీ, తదనంతరం ఎల్ తర్వాత సిద్ధంగా ఉండండి. వెల్దుర్తి వెళ్ళి ముందుకు వెళ్ళి శివమణి ముందుకు వెళ్ళాలి. Shining stars of intermediate education you can see. And now it's time for the students of presence of Sri Gottipati Ravikumar Garu, Chadalavada Arvind Babu Garu, Lavu Krishnadevaraya Garu, along with our honorable collector and all the other dignitaries and officials of different regions are here. Uh, we are very happy, sir, for having the greatest presence of you all, along with all the shining stars of two thousand twenty-five of Palnadu district of the program which is going to be conducted by the government of Jaya He Jaya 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 He. Disperse. Now.